ముఖ్యమంత్రి గారు సూచించిన పీ ఫోర్ ఫార్ములా ప్రకారం నేను అనిత గారిని అడగకుండా ఆ నాలుగు పోలీస్ స్టేషన్లకి నాలుగు కొత్త బొలేరోలు, సీసీ కెమెరాస్ పబ్లిక్ పార్టిసిపేషన్తో ఆర్డర్ కూడా పెడుతున్నాం. సాధ్యమైనంత వరకు ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మనం చొరవ తీసుకుని ఆయన సూచించిన ప్రాతిపదికన మనం పనులు చేసుకుంటే బాగుంటుంది. అనిత గారు కూడా ఇస్తారు, కానీ లేదు, ముఖ్యమ నేను ముఖ్యమంత్రి గారి పేరు వాడానంతే. ఆయన స్ఫూర్తితో మనం చేద్దామంటే అందరూ ముందుకు వచ్చారు. ఏదో పెద్ద ఆయన పేరు చెప్పుకుంటున్నాయి. మంత్రి గారి సమాధానం.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగా ఇప్పుడు సభ్యులందరూ మాట్లాడిన విషయాలు కానీ, సభ్యులందరూ అనుభవించిన లాస్ట్ గత సంవత్సరం, గత ఐదు సంవత్సరాల్లో అనుభవించిన అనుభవాలు కానీ ఒకసారి వెనక్కి తిరిగి మొత్తం అన్నీ కూడా చాలా క్లియర్గా అందరూ కూడా చెప్పారు అధ్యక్ష. అంటే క్లియర్గా చెప్పాలంటే ఒక విధ్వంసకరమైన పరిస్థితి నుంచి, ఒక భయానకమైన పరిస్థితి నుంచి, ఒక అవినీతి పాలన నుంచి ప్రజలు ఎలాంటి మ్యాండేట్ ఇచ్చారంటే శిక్షకి వాళ్ళే ఈరోజు న్యాయమూర్తులై ఉండి దగ్గర దగ్గర ఒక పదకొండు సీట్లకి నూట యాభై ఒక్క సీట్ల దగ్గర నుంచి పదకొండు సీట్లకి తీసుకొచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకొచ్చారంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత వెక్స్ అయిపోయారో, ఎన్డీఏ గవర్నమెంట్ మీద గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా pawan kalyan గారు నాయకత్వం మీద ఎంత ముందు చూపుతో ఉన్నారో ఈరోజు మనందరికీ కూడా అర్థమవుతుంది అధ్యక్ష. ఈ సభ సాక్షిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అధ్యక్ష, లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఇక్కడున్న ప్రతి సభ్యుడి మీద కూడా ఏదో ఒక కేసు, ఇంక్లూడింగ్ you, including మా సీఎం గారితో సైతం అందరి మీద కూడా కేసులు ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష. దౌర్భాగ్యం ఏంటంటే ఒక దళితురాలైన నేను కడప కోర్టులో అట్రాసిటీకి సంబంధించిన కేసు విషయంలో జడ్జి ముందు నుంచిన పరిస్థితి కూడా దాపురించిందంటే అప్పట్లో ఉన్న ఒకసారి ఆ వ్యవస్థను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అదొక ఉదాహరణగా మనం చెప్పొచ్చు అధ్యక్ష. అదే పరిస్థితుల్లో ఎవరైనా గట్టిగా మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని ఎలాగా పిచ్చోడిని చేశారో, ఒక డాక్టర్ అనితారాణి అనే అమ్మాయిని విధుల్లోని అమ్మాయిని ఇబ్బంది పెట్టినందుకు బయటకు వచ్చినందుకు ఎంత హింసించారో, అదేవిధంగా సిపిఎస్ రద్దు గురించి మాట్లాడే బయటకు వచ్చే క్రమంలో ఉద్యోగస్తుల మీద ఎలాంటి కేసులు పెట్టారో, అమరావతి ఇక్కడే రాజధానిగా ఉండాలి అన్నందుకు మహిళల మీద బూటకాలతో తన్నించిన పరిస్థితి దగ్గర నుంచి ఈరోజు ఎంతోమంది ఈరోజు బయటకు వచ్చి మాట్లాడితే ఇది తప్పు అని మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా వేధించిన పరిస్థితుల దగ్గర నుంచి గట్టిగా మాట్లాడితే భావస్వేచ్ఛ ప్రకటన అని గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి విజిట్కి బస్సు యాత్ర పెడితే రాళ్ళు ఇసిన పరిస్థితిలో పోలీస్ అధికారి డైరెక్ట్గా బయటకు వచ్చి భావస్వేచ్ఛ ప్రకటన అని మాట్లాడారంటే ఆ రోజు శాంతి భద్రతల పరిస్థితి ఎలా ఉందో మనందరికీ కూడా అర్థమవుతుంది అధ్యక్ష. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు స్వయంగా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి స్వయంగా అతనే బయటకు వచ్చి నా కార్యకర్తలకి బీపీలు పెరిగినాయి కాబట్టి ఈరోజు మీ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేశారని ప్రేరేపించే విధంగా ఆ రోజు మాట్లాడే పరిస్థితి. ఆ రోజు పోలీసు వ్యవస్థను చూసుకుంటే పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. ఎంత నిర్వీర్యం చేశారంటే పోలీసులు వాళ్ళ విధులు తప్పించి పరదాలు కట్టేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అదేవిధంగా ఇతర ప్రతిపక్ష పార్టీ వాళ్ళ ఇళ్ల దగ్గర హౌస్ అరెస్టులు చేయడానికి, కాపలా కాయటానికి తప్పించి కనీసం శాంతి భద్రత విషయంలో కానీ, మహిళల భద్రత విషయంలోనే కానీ, సైబర్ నేరాలను అరికట్టడం విషయంలోనే కానీ ఎక్కడా కూడా ఒక స్టెప్ ముందుకేసే పరిస్థితి వాళ్ళకి లేదని చెప్పి చెప్పడానికి ఈ రోజు నేను సిగ్గుపడాలి అధ్యక్ష. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రోజు మన అడ్మినిస్ట్రేటర్గా మనం ఉండేటప్పుడు డెఫినెట్గా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏ రకంగా చెప్తే వాళ్ళు ఆ రకంగా పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష. కాకపోతే లాస్ట్ గత ఐదు సంవత్సరాల్లో కొంతమంది అత్యుత్సాహంతో అంటే పరిస్థితులు మీరి ప్రభుత్వాన్ని కూడా దాటి, ఈరోజు జీవోల్ని కూడా దాటి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా దాటి కొన్ని వ్యవహారాలు చేసిన పరిస్థితులు కూడా చాలామంది ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ సభ్యులు చాలామంది ఈరోజు కొంతమంది పేర్లతో సైతం బయటకు తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేసుకుంటున్నాను అధ్యక్ష. అంటే అధ్యక్ష, ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆ రోజు గత ఐదు సంవత్సరాల్లో పోలీసు వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోయిందంటే ఈరోజు ప్రతి ఒక్క సభ్యులు కూడా అధ్యక్ష సీసీటీవీల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ సీసీటీవీలకి సంబంధించి ఎంతో బకాయి లేదు అధ్యక్ష. కేవలం పద పన్నెండు కోట్ల రూపాయలు బకాయిలు చెల్లిస్తే ఇప్పుడు ఏదైతే సీసీటీవీ కెమెరాస్ ఆ రోజు గవర్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏదైతే సీసీటీవీ కెమెరాస్ పెట్టారో దగ్గర దగ్గర పదిహేను వేల పైగా సీసీటీవీస్ పెట్టారో అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయి అవన్నీ కూడా పనిచేయని పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. కేవలం పన్నెండు కోట్ల రూపాయలు బడ్జెట్లో సీసీటీవీలకి కేటాయించలేని ప్రభుత్వం ఆ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలో ముందు ఉంటుందని ఎలా చెప్పగలం అధ్యక్ష? ఒకసారి ఆ పన్నెండు కోట్ల రూపాయలు కూడా అధ్యక్ష మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పన్నెండు కోట్ల రూపాయలతో పాటు గత ఆర్థిక ప్రభుత్వ ఆర్థిక సంవత్సరంలో అరవై కోట్ల రూపాయల పెండింగ్ని కూడా క్లియర్ చేసి ఈరోజు సీసీటీవీలు ఏదైతే ఇన్స్టాల్ చేస్తున్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ తిరిగి ప్రా పని ప్రారంభించడానికి ఈరోజు డబ్బులు క్లియర్ చేసిన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఎక్కడైనా ఒక క్రైమ్ జరిగితే క్రిమినల్ తప్పించుకోకూడదు, డాట్ టు డాట్ దాని ఇన్వెస్టిగేషన్ జరగాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సమీక్షలోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మాకు చెప్పిన నేపథ్యంలో ఏదైతే పీపీపీ మోడల్లో పబ్లిక్ పబ్లిక్ వాళ్ళ సపోర్టుతోని కూడా ఈరోజు అదేవిధంగా సిఎస్ఆర్ సపోర్టుతోని సుమారుగా గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్తోని దగ్గర దగ్గర లక్ష సీసీటీవీ కెమెరాలు పెట్టడానికి ఈరోజు ధ్యేయంగా పెట్టుకొని ఈ రోజుకి సుమారుగా యాభై వేల సీసీ కెమెరాలు పెట్టామని చెప్పడానికి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ మేము గర్వపడుతున్నాం అధ్యక్ష. దీని సభ్యులందరూ కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఏ డిపార్ట్మెంట్లో, ముఖ్యంగా హోమ్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్కి మనం ఎంత ఎంత కేటాయించినా అన్ని డిపార్ట్మెంట్స్తోనూ అనుసంధానమైంది పోలీస్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి తగ్గిన టెక్నికల్గా సంబంధించిన టూల్స్ అందించాలి, వాళ్ళకి టెక్నాలజీ ప్రకారంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలని మినిమం కామన్ సెన్స్ లేకుండా గత ప్రభుత్వం కేవలం పోలీసులను వాళ్ళకి కాపలా కాయడానికి మాత్రమే ఉపయోగించుకున్న పరిస్థితుల నుంచి ఈరోజు ఎంఓపీఎఫ్ దగ్గర అధ్యక్ష పోలీస్ బలగాల ఆధునీకరణ పథకం ఉంది అధ్యక్ష.
ఇరవై ఇరవై ఒకటి నుంచి కూడా అధ్యక్ష విడుదల చేయలేదు అధ్యక్ష. కనీసం ఒక రూపాయి విడుదల చేయలేదు అధ్యక్ష. పోలీసులు ఏ రకంగా చేస్తారు అధ్యక్ష? ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది అధ్యక్ష? కనీసం ఇన్వెస్టిగేషన్ చేయడానికి వాళ్ళకి ఫోరెన్సిక్ రిపోర్ట్ రావటానికి కూడా వాళ్ళ దగ్గర టూల్స్ లేకపోతే వాళ్ళు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు? ఏ రకంగా ఛార్జ్ షీట్ వేస్తారు? ఒకసారి నేను లాస్ట్ ప్రీవియస్ హిస్టరీ అని చూశాను అధ్యక్ష. కేసులు ఇరవై ఒక్క రోజుల్లో ఛార్జ్ షీట్ వేయాల్సిన పరిస్థితి నుంచి ఆరేసి నెలలు ఏడేసి నెలలు అయినా కూడా ఛార్జ్ షీట్లు పడిన సందర్భాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. దీనికి కారణం ఏంటని అడిగితే కేవలం వాళ్ళకి ఎవిడెన్స్లు రాక ఛార్జ్ షీట్ వేయలేని పరిస్థితుల్లో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రోజు ఉంది అధ్యక్ష. దానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తెన్ చేయాలనే ఉద్దేశంతో సుమారుగా అరవై ఒక్క కోట్ల ఇరవై లక్షల రూపాయలు విడుదల చేసి ఈరోజు పోలీసు బలగాల ఆధునికీకరణకి కూడా మనం ముందున్నామని చెప్పడానికి ఈరోజు గర్వపడాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం అధ్యక్ష ఎంఓబిఎఫ్ కింద నలభై రెండు పాయింట్ నాలుగు కోట్లు ఆమోదించింది అధ్యక్ష. అది ప్రస్తుతం కూడా అమల్లో ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అధ్యక్ష ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు కేటాయించింది అధ్యక్ష. ఆ విషయం కూడా కార్యాచరణ ప్రకటించి ఈరోజు సమర్పించడం జరిగింది అధ్యక్ష. అవి కూడా వచ్చిన తర్వాత ఏదైతే ఈరోజు పోలీస్ బలగాలకు అవసరమైన ఇన్వెస్టిగేషన్కి అవసరమైన టూల్స్ అన్నింటినీ కూడా ఇచ్చే పరిస్థితి కూడా మేము తీసుకెళ్తున్నాం అధ్యక్ష. ఇందాకే చెప్పారు సైబర్, మన మాచర్ల ఎమ్మెల్యే గారు చెప్పారు సైబర్ నేరాల గురించి. రోజు రోజుకి సైబర్ నేరాలు పెరుగుతున్నాయి అధ్యక్ష. ఎంత దారుణంగా పెరుగుతున్నాయంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఈ సైబర్ నేరాలను బారిన పడి ఆత్మహత్యలు చేసుకుని కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. సైబర్ నేరాల్లో ఆర్థిక లావాదేవీలు అధ్యక్ష, డాక్టర్లు, లాయర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్, బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోయి కొన్ని కోట్ల రూపాయలు సైబర్ నేరాలకి బలైపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత అధ్యక్ష కనీసం సైబర్ టెక్నాలజీకి సంబంధించి ఆర్ఎండి ఆర్ఎండి విభాగానికి సంబంధించి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితి నుంచి ఈ రోజు అధ్యక్ష ఇరవై ఆరు మొబైల్ ఫోరెన్సిక్ వ్యాన్స్ని పదహారు పాయింట్ తొమ్మిది కోట్ల రూపా రూపాయలతో ఎంహెచ్ఏ ఆర్థిక సహాయంతో ఈరోజు సైబర్ టూల్స్ కింద మేము పంపించే పరిస్థితి తీసుకొచ్చాం అధ్యక్ష. ఈ సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి జిల్లాలోని కూడా ఇంతకుముందు మూడే సైబర్ పోలీస్ స్టేషన్స్ ఉండేవి అధ్యక్ష. అలాంటిది ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా ఇరవై ఆరు సైబర్ పోలీస్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయడానికి వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి కూడా ఈరోజు బడ్జెట్లోని కూడా ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ సైబర్ నేరాలు తగ్గించడమే ఈరోజు ధ్యేయంగా పెట్టుకున్నాం అధ్యక్ష. పర్టికులర్గా ఈ సైబర్ నేరాల గురించి కూడా ప్రతి ఒక్క జిల్లాలోనే ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసే పరిస్థితి. ఇందాకే మన ఎమ్మెల్యే గారు చెప్పారు అధ్యక్ష గాంజా విషయం. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఛాలెంజ్ అధ్యక్ష. ఎందుకంటే ఎటు చూసినా గాంజా, ఎటు చూసినా డ్రగ్స్. ఇంతకు ముందు పరిస్థితి ఎలా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు పరిస్థితి ఎలా ఉండేదంటే ఎక్కడైనా గంజాయి దొరికిందంటే దాని హారిజన్ ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్, ఎక్కడైనా డ్రగ్స్ దొరికాయి అంటే దాని మూలాలు ఎక్కడున్నాయి అంటే ఆంధ్రప్రదేశ్. ఆఖరికి ఇందాక మన పెద్దలు చెప్పినట్లు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ కాకుండా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందని మేము ఆ రోజు మాట్లాడితే మా మీద కేసులు పెట్టిన సందర్భం అధ్యక్ష. మేము బయటకు వచ్చి చూస్తే అధ్యక్ష కొన్ని కేజీలు కేజీలు డ్రగ్స్, అదేవిధంగా గాంజా విపరీతంగా రవాణా జరగడం, విపరీతంగా కల్టివేషన్ జరగడం చేసిన దగ్గర నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారిని కూడా ఈ విషయంలో నేను కంపల్సరీగా అప్రిషియేట్ చేయాలి, thanks కూడా చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే ఆయన పాదయాత్రలోని ఒక అమ్మాయి గాంజా బారిన పడి ఆ కుటుంబం ఎంత వేదన పడిందో ఆ రోజే నిర్ణయం తీసుకొని నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక మెసేజ్ పెట్టారు అధ్యక్ష. అమ్మ, మనం ఇమ్మీడియట్గా మనం చేయాల్సిన పని గాంజాని అరికట్టడం అని. ఆ రోజు మొదలైంది అధ్యక్ష ఈ గాంజా మీద యుద్ధం అన్నది. ఆ గాంజా మీద యుద్ధం అన్నది ఈ రోజు కార్యరూపం దాల్చి సుమారుగా అరవై ఒక్క కోట్ల రూపాయలు దానికి ఈగలకి కేటాయించి ఒక సెపరేట్ వింగ్ని ఏర్పాటు చేసుకుని ఈరోజు గాంజా కల్టివేషన్ చాలా మట్టుకు ఆంధ్రప్రదేశ్లో తగ్గించామని చెప్పడానికి నిజంగా మేము గర్వపడుతున్నాం అధ్యక్ష. ఈ రోజు ఎక్కడైనా నేను ఇక్కడ సభ మధ్యలో చెప్తున్నాను అధ్యక్ష, చాలా మంది అనొచ్చు మరి ఇంతకు ముందు బయట నుంచి వస్తుంది కదా, గాంజా రవాణా అవుతుంది కదా, మరి అది ఎక్కడి నుంచి వస్తుందని. నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. అంటే ఒక రాష్ట్రం గురించి ఎలిగేట్ చేసేటప్పుడు మేము కొన్ని కొన్ని సిస్టమ్స్ పాటించాలి కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడలేకపోతున్నాం అధ్యక్ష. కానీ రికార్డ్స్ పరంగా చూసుకుంటే అధ్యక్ష, ఇప్పుడు వరకు గాంజా రవాణా ఏదైతే జరిగిందో ఆ రవాణా అన్నది మ్యాక్సిమం ఒరిస్సా నుంచి మనకి ఇక్కడికి వచ్చిందే తప్పించి మన రాష్ట్రంలో ఉండి గాంజా అక్కడి నుంచి మన బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఇప్పటి వరకు కనిపించలేదు అధ్యక్ష. ముఖ్యంగా గాంజా అరికట్టడంలో అధ్యక్ష ఏదైనా విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని సార్థకత చేసిన పరిస్థితి అధ్యక్ష. డ్రోన్ కల్చర్ని బయటకు తీసుకురావడం అధ్యక్ష. బుడమేరు లాంటి వరదల సహాయంలో డ్రోన్స్ని తీసుకొచ్చి ఆహారాన్ని పంపిణీ చేయొచ్చు అని ఏ నాయకుడికి కూడా తట్టు ఉండదు అధ్యక్ష. పోనీ ఆ రోజు డ్రోన్స్ని ఉపయోగించి మనం ఆ ఆహార పొట్లాల పంపిణీ దగ్గర నుంచి ప్రజల సంక్షేమం గురించి మనం ఉపయోగిస్తే, అదే డ్రోన్స్ని ఉపయోగించి నేరాలను ఎందుకు అరికట్టలేము, ఎందుకు గాంజాయిని అరికట్టలేము అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూర్చొని ఆయన పెద్ద పోలీస్ ఆఫీసర్లా ఈరోజు అందరికీ కూడా సూచనలు ఇచ్చి ఈ రకంగా వెళ్ళండి అని డాట్ టు డాట్ కనెక్ట్ చేసి ఇచ్చిన పరిస్థితి అధ్యక్ష.